So hi friends, video అయితే చివరి దాకా అయితే చూడండి. సో మీరు ఇంటికాడ ఉన్నా కూడా, అంటే మీరు ఏ కంట్రీలో ఉన్నా కూడా, ఏ దేశంలో ఉన్నా కూడా మీకైతే కొన్ని ప్రదేశాలు అయితే మీరైతే సీసీ కెమెరాలు ఫ్రీగా అయితే చూడొచ్చు. సో ఆ సీసీ కెమెరాలు అంటే ఫ్రీగా ఎట్లా చూస్తారు అని అనుకోవచ్చు, కానీ అవి ఐపీ అడ్రస్ అనేది సో వెబ్సైట్లో అంటే ఈ యాప్లో అనేది లింక్ చేసి ఉంటే కనుక మీరు మీ ఇంటి ఐపీ అడ్రస్ కూడా మీరైతే ఇవ్వచ్చు. కానీ మొత్తం ఎక్కడైతే ఫ్యాక్టరీలో అయితే ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏం ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. వాటన్నిటిని కూడా మేమైతే ఫ్రీగా అయితే చూడొచ్చు. సో ఏ దేశంలో ఎట్టెట్ట ఇప్పుడైతే లైవ్ అంటే లైవ్ చూ చూడొచ్చు ఫ్రెండ్స్. సీసీ కెమెరాలలో మీరు దాదాపుగా సీసీ కెమెరాలు ఉంటాయి కదా, సో ఆ సీసీ కెమెరాల ఐపీ అనేది మనకైతే ఇక్కడ ఇక్కడ ఉంటుంది. సో దాన్ని మనమైతే సో చూస్తూ లైవ్ చూస్తూ ఉండొచ్చు. సో దానికి స్టార్ రేటింగ్ కూడా ఇవ్వచ్చు. సో చూద్దాం ఒకసారి. సో ఇది చూడండి, లైవ్ క్యామ్ అనేది ఉంటుంది. సో యాప్ వచ్చేసి ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళిపోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి లైవ్ క్యామ్ అని చెప్పి కొట్టండి. లైవ్ క్యామ్ అని కొట్టిన వెంటనే మీకు అయితే వచ్చేస్తుంది. సో దీన్ని ఓపెన్ చేయండి. మీకు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, యునైటెడ్ స్టేట్కు సంబంధించినవి, అంటే మనం ఇండియాలో ఉండి కూడా అమెరికాలో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం చూడొచ్చు. సో లైవ్లో ఇక్కడ చూడండి ఎంతమంది ఇక్కడ మీకు లైక్లు కొట్టారు అనేది చూడండి. So twenty one point six K, ఇక్కడ టూ కే, ఇక్కడ చూడండి. అంటే వాళ్ళ ఇండ్లలో కూడా పెట్టుకున్నారు అన్నట్టు. ఇంట్లో పెట్టిన ఐపీ అడ్రస్లు ఏం ఏంటి అని అంటే పబ్లిక్కి ఇచ్చేస్తారు అన్నట్టు. పబ్లిక్ అంటే పబ్లిక్ కూడా ఎప్పటికప్పుడు చూస్తూ చూడొచ్చు నా ఇంట్లో ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడ చూడండి, ఏదో కంపెనీలో ఆస్ట్రేలియాలో ఏదో కంపెనీ ఉంది, ఆ కంపెనీ అయితే పెట్టేసింది కింద. సో యునైటెడ్ స్టేట్లో అయితే ఒక స్టేట్ ఏరియాలో ఆ కెమెరా అనేది ఉన్నది. ఆ కెమెరా అనేది మనం అయితే ఇప్పుడైతే చూద్దాం. సో చూడండి, ఒక్క నిమిషం అక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే మనం అయితే ఇప్పుడు లైవ్లో అయితే చూస్తున్నాం. వావ్, ఇప్పుడు మనకు వచ్చేసి నైట్ అయితే అయింది. సో అక్కడ డేలో ఉన్నారు. సో ఆ డేలో ఏం కనబడుతుంది అక్కడ చూడండి. కెమెరా అనేది కొంచెం స్ట్రక్ అవుతుందా? లేదు లేదు, ఓకే ప్లే అవుతుంది పర్ఫెక్ట్గా. లైవ్ అంటే లైవ్. ఇప్పుడు లైవ్ సీసీ సీసీ కెమెరాలో ఏదైతే రికార్డ్ అవుతుంది, సో ఇప్పుడు అక్కడ ఏమైనా జరిగినా కూడా మనము ఇప్పుడు లైవ్ అనేది చూడొచ్చు. అక్కడ ఏదైనా ప్రోగ్రామ్ చేసినా అక్కడ ఏం జరుగుతుందనేది మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఆన్లోనే ఉంటుంది. సో మనం ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వాచింగ్ అయితే చేసుకోవచ్చు. అంటే ఏదైనా ఒక ఛానల్ పెట్టుకొని కూడా మీరైతే కామెంట్రీ ఇచ్చుకోవచ్చు. సో ఏంటి అంటే మనకు నెట్వర్క్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. సో నెట్వర్క్ లేకుండా మాత్రం మనం ఏం చేయలేము. సో ఇంకొక ఏదైనా చూద్దాం. ఇంకా మనకు ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ కేటగిరీ వైజ్గా ఉంటాయి. సో ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, ఇక్కడ మీరు చూడొచ్చు. హెచ్డి వెబ్ గేమ్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనం హెచ్డిగా అయినా చూడొచ్చు. సో కంట్రీ కంట్రీలో మనకి ఇక్కడ ఇండియాలో కూడా ఉంటాయి, చూడొచ్చు.
సో చూద్దాము ఇండియాలో ఎన్ని కెమెరాలు ఉన్నాయి. సో ఆస్ట్రేలియాకు సంబంధించిన పదమూడు ఉన్నాయి. కెనడాకు సంబంధించింది తొంభై కెమెరాలు అయితే మనం ఫ్రీ వర్షన్లో చూడొచ్చు. అంటే ఫ్రీ కెమెరాస్ అయితే ఉన్నాయి అక్కడ చూడడానికి. సో మనము హాంకాంగ్ సెవెన్ ఉన్నాయి. సో ఇండియా వచ్చేసి అరవై రెండు ఉన్నాయి. సో అరవై రెండు ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే చూద్దాము ఏమేమి ఉన్నాయో. సో ఒకటి ఇండియా వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది. సో ఇప్పుడైతే నైట్ అయింది కాబట్టి సో మనకైతే చీకట్లో ఉంటాయి కాబట్టి మనం చూడలేము. సో చూడొచ్చు ఇండియా కొల్లూరు అట ఇది ఎక్కడెక్కడ ఉన్నాయి. సో అవి కాకుండా ఇప్పుడు మనం ఏం చేద్దామనంటే సో మనమైతే ఎగ్జిట్ అయితే అయిపోదాం. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం, కేటగిరీ సెలెక్ట్ చేసుకుందాం. సో ఇక్కడ కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటే కేటగిరీలో ఏంటి అని అంటే ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి. సో మీరు అంటే మీరు ఏదైతే ప్రదేశాన్ని చూడాలనుకుంటున్నారో సో ఆ ప్రదేశాన్ని అయితే చూడొచ్చు. కార్ వాషింగ్ కానివ్వండి, సిటీస్ కానివ్వండి, క్లాస్ రూమ్స్ కానివ్వండి, యానిమల్స్కి సంబంధించిన నూట ముప్పై ఆరు కెమెరాలు అనేది లైవ్లో నడుస్తున్నాయి ఇప్పటికీ. సో ఎయిర్పోర్ట్కి సంబంధించిన నలభై ఏడు ఉన్నాయి. సో ఎయిర్పోర్ట్కి సంబంధించినవి చూడండి. సో అంటే ఎయిర్పోర్ట్ అంటే ఎక్కడెక్కడ ఏరియాలో ఏ ఏరియానైనా ఉండవచ్చు. సో యునైటెడ్ స్టేట్కి సంబంధించింది ఇక్కడ ఉన్నాయి చూడండి. United State one, United State ఇంకొకటి ఉన్నది. సో ఇది యునైటెడ్ స్టేట్. సో మనమైతే ఇక్కడైతే ఒకటి ఓపెన్ చేద్దాం, చూద్దాం. సో అంటే మీరు ఎక్కడ ఏ ప్రపంచంలో అంటే ఏదైనా ఒక ప్రదేశంలో మనం లైవ్ చూడాలి అనుకుంటే మాత్రం ఈ యొక్క యాప్ అయితే యూజ్ చేసుకొని చూడొచ్చు. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఆల్రెడీ లైవ్ నడుస్తుంది. అక్కడ ఏంటి అని అంటే ఓన్లీ పైలట్స్ అవి ఎయిర్ప్లేన్ మాత్రమే అక్కడ పెట్టేసారు. సో అక్కడ కెమెరా అనేది రన్నింగ్ ఎప్పటికీ రన్నింగ్ అవుతూనే ఉంటుంది. సో ఎవరైనా వచ్చినా ఆ ప్లేన్ అనేది వెళ్ళిపోయినా సో మనం అయితే వీడియో అయితే క్యాప్చర్ అయితే చేయొచ్చు. సో క్యాప్చర్ చేసుకొని అయితే తీసుకొని ఫోటో వీడియోస్ అయినా తీసుకోవచ్చు. సో మూవింగ్ ఉన్నది ఏదైనా చూద్దామా? సో ఇది ఎక్కడ అంటే చూద్దాం మరి. ఎయిర్పోర్ట్లో ఎక్కడ అంటే ఎక్కడ ఏది లేదు కదా. సో యానిమల్కి సంబంధించింది కూడా ఉన్నదా? సో యునైటెడ్ స్టేట్కి సంబంధించిన బయట ఏదైనా కంపెనీలు కానివ్వండి, ఇక్కడ ఏదో ఉన్నది. సో కొత్త ప్రదేశం ఏదైనా మనం చూడాలనుకున్నా కూడా మంచిగా ఈజీగా అయితే చూడొచ్చు.
ఇది యానిమల్కు సంబంధించింది కావచ్చు, చూడాలి మరి అది లైవ్ నైట్గా డే నై డేలోనే చూడండి. యానిమల్ అనే ఎలిఫెంట్స్ అనేది అక్కడ మనకు కనబడుతుంది కదా. సో మనం అనేది లైవ్ సీసీ కెమెరాలో ఏదైతే రికార్డ్ అవుతుందో సో అది మనం లైవ్లో అయితే చూస్తున్నాం. సో అక్కడ ఎప్పుడు ఏం జరిగినా కూడా మనకి ఇక్కడ మనం మనం కూడా చూడొచ్చు. సో ఇక్కడ కింద లైవ్ అనేది ఉన్నది. సో ఇక్కడ లవ్ సింబల్ ఉన్నది కదా. So five point nine K అంటే అంతమంది చూసి దాన్ని ఈ వీడియో అంటే ఈ సీసీ ఈ కెమెరా లైవ్ కెమెరాకు దీనికైతే లైక్ అయితే కొట్టేసారు. సో మనం బ్యాక్ కెమెరా కూడా చూడవచ్చు, అంటే మనం పెద్దగా కూడా అంటే పెద్దగా చేసి కూడా చూసుకోవచ్చు. సో మనకు ఇప్పుడైతే లైవ్ అయితే నడుస్తుంది కదా. సో ఇది ఫ్రెండ్స్. సో మనం ఇంట్లో కూడా జరిగేది కూడా మనం అయితే లైవ్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ కెమెరాలు ఇవన్నీ సెట్టింగ్స్ అనేవి చేసుకొని మనం లొకేషన్ పర్మిషన్స్ అన్నీ ఇచ్చేసుకొని మనం సెట్టింగ్స్ అనేవి చేసుకుంటే ఇక్కడ మ్యాప్ ఉన్నది, మ్యాప్ లోపల కూడా వెళ్ళిపోయి కెమెరా స్ట్రీమింగ్ అనేది అయితే మనం అయితే చేయొచ్చు. సో దీని గురించి కావాలనుకుంటే మాత్రం నేను తర్వాత అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా ఏదైనా లైవ్ వీడియో చూడాలి అనుకుంటే మాత్రం ఈ లైవ్ కెమెరా అయితే మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. So thank you thank you for watching friends.